హాయ్ అండి, welcome back to Mahalaxmi collections Narsampet. ఈ నిన్నటి నుంచి వీడియో తీద్దాం వీడియో తీద్దామని అనుకుంటున్నాం. నేను మా పిల్లలు నేర్చుకునే వాళ్ళు కూడా నా అక్క తీయండి అక్క తీయండి అని, కానీ ఒక్క ఐదు నిమిషాలు కూడా గ్యాప్ లేదండి. చాలా అంటే వర్కులు చాలా ఉన్నాయి, స్టిచ్చింగ్ చాలా ఉన్నాయి, అందుకోసమనే వీలు కాలేదు. కనీసం ఈవినింగ్ ఇక వాళ్ళు తీసుకెళ్లే టైం అయితే వచ్చింది. ఒక్కటన్నా చూపిద్దామంటే ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళు కొత్త కొత్త డిజైన్స్తోనే సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుంది. అండ్ వేపించుకునే వాళ్ళు కూడా ఇప్పుడు మ్యారేజెస్ చాలా ఉన్నాయి కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ ఒకటన్నా చూపిద్దాం అనుకున్నాం. పొద్దున్న నుంచి అంటే స్టిచ్చింగ్ అవ్వగానే వాళ్ళు కాల్ చేయడం, రావడం, తీసుకెళ్ళడం, మళ్ళీ కుందన్స్ పెడుతుంటేనే వచ్చి తీసుకెళ్తున్నారు. దానివల్ల నేను చూపించలేకపోతున్నాను. అంటే వర్క్ చేసేటప్పుడు నెట్ డిజైన్స్ కానీ కొన్ని కొన్ని టిప్స్ కానీ అవైతే నేను వీడియో తీశాను. వీలైనప్పుడు ఎడిటింగ్ చేసి పెడతాను. ఆ టిప్స్ అయితే మీకు అందరికీ చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే కొత్త డిజైన్స్ కదా, అవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి డిజైన్స్. ఇప్పుడు నేను వర్క్ ఆపి మరీ ఇది చూపిస్తున్నాను, అది కూడా నేను ఎంబడే ఇచ్చేది. ఇదైతే నేను మొన్న చూపించాను కదా, షార్ట్లో పెట్టినా కదా పెళ్లి కూతురు డిజైన్ అని. నెక్ వచ్చేసి ఇది మనం ఇదివరకు చేసినదే, దీనికి ఇంకా ట్యాజిల్స్ ఇవ్వాలి, దానికి మగ్గం కుడుతున్నారు. సో మగ్గంది యాడ్ చేస్తున్నారు. ఇది అనేది ఇక్కడ కొంచెం మగ్గం యాడ్ చేసాం డిజైన్ అనేది. ఇక్కడ సేమ్ అదే డిజైన్ని ఇంతకుముందు చేసాం కదా ఈ డిజైన్, సేమ్ అలాగే ఇచ్చేసాం. దీనికి అనేది ఇవే ఎంబ్రాయిడింగ్ ట్యాజిల్స్ అనేవి ఇవ్వాలి. నేను ఇక్కడ ఒక్క కాడనే మగ్గం యాడ్ చేశాను, ఎందుకంటే ఆమె చాలా హెవీ. కస్టమర్లు ఏం చెప్తారో ఫస్ట్ నేను వింటాను, వాళ్ళకి ఏ బడ్జెట్లో కావాలి, వాళ్ళు ఏ బడ్జెట్లో వర్క్ చేయించుకోవాలనుకుంటున్నారు, దాన్ని బట్టే నేను డిజైన్ సెలెక్ట్ చేసుకుంటాను. అంటే వాళ్ళకి ఎంతలో కావాలి, మనం అంతలో బెస్ట్ డిజైన్స్ ఎలా ఇవ్వాలి అనేది నేను చూసుకుంటాను. ఇదైతే నేను నెక్ ఇలా సెలెక్ట్ చేశాము, ఎందుకంటే నెక్ దీనిది ఇవ్వచ్చు. ఇక్కడ వచ్చేసి దీని నెక్ యూ నెక్ ఉంది, అంటే యూ నెక్ వద్దక్క అని చెప్పారు, అందుకోసమనే నేను ఈ హ్యాండ్ సెలెక్ట్ చేసాము మేము ఈమెకి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, నాకైతే దీన్ని చూస్తుంటే అసలు మొన్నటి నుంచి అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది అంటే నా చిన్నప్పుడు ఉండేది ఆ పె ఆ పల్లకిలు అనేవి. ఆ పల్లకిలో ఇలా పెళ్లి కూతురు, దీనికి మేము ఇక్కడ చిన్నగా మల్టీ కలర్ కుందన్స్ అనేవి ఇచ్చేసాము జడలాగా. అండ్ కమ్మ అండ్ కాళ్ళకి కూడా చూడండి చిన్నగా స్టోన్స్ అనేవి ఇచ్చేసాం. ఇక్కడ ఇప్పుడు మగ్గం వర్క్ యాడ్ చేయడం వల్ల దీనికి ఇంకా హెవీ లుక్ అనేది వచ్చేసింది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ హ్యాండ్ కింద కూడా ఇంకా వర్క్ ఉంది, కానీ అప్పటికే ఇది నైన్ అండ్ హాఫ్ ఉంది హ్యాండ్, అందుకోసమనే దాన్ని కొంచెం స్కిప్ చేసాము. కింద డిజైన్ అనేది ఇవ్వచ్చు. ఇంకా హ్యాండ్ టెన్ అండ్ హాఫ్ ఉన్న వాళ్ళకైతే ఇది బాగా సెట్ అవుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది అయితే న్యూ డిజైనే అండి, అంటే ఇంతకుముందు ఉంది బట్ మనం నార్మల్గా వేసేది కదా, దానికి మేము ఇలా మగ్గం యాడ్ చేసాం.
టూ హ్యాండ్స్ అండి, ఎంత బాగున్నాయో హ్యాండ్స్ అయితే అసలు వేసుకున్నాక ఇంకా నిజంగా ప్రిన్సెస్ అయిపోతుంది. నేను మొన్న చెప్పాను కదా, ప్రతి ఒక్క పెళ్లి కూతురికి ఇలా డిఫరెంట్గా డిఫరెంట్గా చేస్తాము. ఎందుకంటే మన వర్క్స్ అనేవి అలా ఉంటాయి. ఒకరికి వేసింది ఒకరికి వేయాలంటే నాకు కొంచెం నచ్చదు, ఎందుకో అంటే ఇంకా కొత్తగా ఏం చేద్దామని అలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి సేమ్ దీని నెక్కే మనం ఇలా ఇచ్చేసాము. బ్లౌజ్ అయితే చాలా ఆసంగా ఉందండి. ఇంకా దీనికి థ్రెడ్స్ ట్యాజిల్స్ ఇవ్వాలి. బ్యాక్ ట్యాజిల్స్ ఇచ్చాక ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ దీనికైతే కుందన మొత్తం షుగర్ బీడ్స్ యాడ్ చేసాము. దీనికి కూడా ఇంకా ట్యాజిల్స్ అనేవి ఇవ్వచ్చు, కానీ తను వద్దన్నది. అంటే మనకు కూడాను చేసే అంత టైం లేదు, అండ్ మొన్ననే ఇచ్చారు కదా, అందుకోసమైనా పెట్టిన రోజు చేశాను నేను ఆల్రెడీ. చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అనేది, ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇంకొక డిజైన్ కూడాను ఇది మొన్న చూపించాము కదా, ఇలాంటి డిజైన్స్ అయితే రోజు ఒకటి రెండు రోజులకు ఒకటైనా వేస్తూనే ఉంటామండి. ఈ డిజైన్ అయితే ఇది వర్క్ చేశాక బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్ అనేది కొంచెం వీళ్ళు చేంజ్ చేసుకున్నారు ఇలా. ఇదండి, అది ఇచ్చేసి ఇది మిర్రర్ వర్క్ అండి. ఇంతకుముందు నేను షార్ట్లో పెట్టినట్టున్నా. ఇలాంటి ఈ కలర్ మీదనే ఈ వర్క్ అయితే సూపర్గా తేలుతుందండి, అంత బాగా తేలుతుంది అసలు. బ్లూ మీద ఇప్పటికి టెన్ బ్లౌజెస్ వేయొచ్చు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎల్లోతోని లుక్ అనేది అయితే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలాంటి మిర్రర్ వర్క్స్ అయితే ఎలాంటి శారీ మీదకైనా కూడా చాలా చాలా బాగుంటాయి. చాలా ఉన్నాయి మిర్రర్ వర్క్ వేసేటి, ఇంకా రెండు ఉన్నాయి. అవైతే ఫ్లవర్ డిజైన్తోని చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అవైతే నేను ఒకసారి మీకు చూపించేస్తాను. మగ్గం ఒకటి చేపించాము, మగ్గం బ్లౌజ్ అండి ఇది, చాలా హెవీగా చేసాము దీన్ని కూడాను. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం, కొత్త కొత్త టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.